శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున దేవుడికి బామ్మగారి ఉత్తరం, ఓ చిన్న హాస్య ప్రహసనం. తన బాధనంతా కూడా దేవుడికి ఉత్తరం రూపేణ వ్యక్తం చేసుకుంది ఒక బామ్మగారు. సుందరం ఓ పోస్టాఫీసులో పనిచేస్తూ ఉంటాడు. మరి వేరే ఊళ్ళ నుంచి వచ్చిన ఉత్తరాలను, వాటిపై చిరునామాలను చూసి వాటిని వాళ్ళ వాళ్ళ ఇళ్లకు బట్వాడా చేయటం అతని యొక్క ఉద్యోగ బాధ్యత ఒక పోస్ట్ మ్యాన్గా. ఓ రోజు పనిచేసుకుంటూ పోతూ ఉంటే అతని కంట ఓ చిరునామా ఆకట్టుకుందండి. సుందరం దృష్టిని ఆకర్షించింది. ఆ కవరుపై అడ్రస్ స్పష్టంగా లేదు, కానీ భగవంతుడికి అని మాత్రం ఉంది. అంటే దేవుడికి ఎవరో ఉత్తరం రాశారు. దేవుడికి ఉత్తరం ఏమిటి అన్న ఉత్సుకతతో ఆపుకోలేక దాన్ని చించి తెరచి చూశాడు. అందులో ఇలా రాసిందండి.
పూజ్యులైన దేవుడి గారికి సుందరమ్మ నమస్కారాలు చేసుకుంటున్న విన్నపం నాయన, నీకు తెలుసు కదా, నాకు 80 ఏళ్ల వయసులో నా మొగుడు పోయాడు. ఆయన తాలూకా పెన్షన్ తప్ప వేరే ఆధారం నాకు లేదు. అవసరం వస్తే ఆదుకోవడానికి, మంచాన పడితే ఎంత ఉడకేసి పెట్టడానికి పిల్లా పీచు ఎవ్వరూ అంటూ నాకు లేదు కదా దేవుడా. ఆ పింఛను డబ్బు 5,000తోనే కింద మీద పడుతూ బతుకు పండి ఈడుస్తున్నాను దేవుడా. ఈ మధ్య చిత్రారం కూడా వచ్చి చచ్చిందేమో, అంతా కూడా మసకగా ఉంది. ఎదురుగా వచ్చే మనిషి అసలు కనపడటం లేదు. మరి గూట్లో నీ ఫోటో ముందు దీపం వెలిగించడానికి కూడా ఈ మాయదారి శుక్లాలు అడ్డం వస్తున్నాయి దేవుడా. డాక్టర్ దగ్గరికి వెళితే వచ్చే శుక్రవారం ఓ 2,000 పటరా, ఆపరేషన్ చేసి కంట్లో శుక్లాలు తీస్తానన్నాడు దేవుడా. ఏమైనా సరే ఈసారి పింఛన్ డబ్బులు రాగానే శుక్రవారం నాడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా శుక్లాలు చూపించుకొని రావాలి దేవుడా. అయితే పింఛన్ ఆఫీస్కి వెళ్ళి డబ్బులు తీసుకొని వస్తూ ఉంటే దొంగ సచ్చినాడు ఎవడో తెలియదు కానీ నా వెనక నుంచి అమాంతం వచ్చి వాడి జిమ్మడ, వాడి కళ్ళు పోవా, వాడి కాళ్ళు విరగ, కళ్ళు సరిగా కనపడని నా కళ్ళు వాపి నా పెన్షన్ డబ్బులంతా కూడా నా చేతి సంచి కాస్త ఎగరేసుకుపోయాడు దేవుడా. డాక్టర్కి ఇవ్వాల్సిన డబ్బు సంగతి సరే, మరి నెల మొత్తం కూడా ఆ 5,000 రూపాయలతోనే గడపాలి కదా నాయన. ఎలారా దేవుడా అనుకుంటూ ఉంటే దేవుడివి నువ్వే గుర్తుకొచ్చావు. ఏం చేస్తావో తెలవదు. నాకా 5,000 రూపాయలు అర్జెంటుగా కావాలి. అందులో డాక్టర్ దగ్గరికి వెళ్ళి 2,000 రూపాయలు ఇచ్చి ముందు నా కళ్ళు బాగు చేయించుకోవాలి కదా నాయన. ఆ తర్వాతే ఏ పనైనా. అంతదాకా నీకు దీపం వెలిగించడం కూడా నాకు కుదరడం లేదు. అందుకే ఏదో చేసి ఆ 5,000 రూపాయలు పైనుంచి పంపిస్తావో, ఇక్కడి నుంచి పంపిస్తావో, లేదా ఇంకెక్కడి నుంచైనా పంపిస్తావో నాకు తెలియదు, కానీ నాకు వెంటనే పంపించు దేవుడా. నీకు 1.25 లక్ష పనులు ఉంటాయి, కానీ నా పని మాత్రం మర్చిపోవద్దే. ముసలిదాన్ని, ముసలి ముండని కాస్త కనికరించు నాయన. నువ్వు తప్ప నాకు వేరే దిక్కు లేదు కదా. ఇట్లు నీ ప్రియభక్తురాలు సుందరమ్మ.
అని చదివి సుందరం కళ్ళు చెమర్చాయి. ఆ ఉత్తరాన్ని ఆఫీసులో ఉన్న 10 మందికి కూడా చదివి వినిపించాడు. పాపం ఆ ముసల్దాని కన్నీళ్ళ కథ ఆఫీసులో ఉన్న అందరినీ కూడా కదిలించి వేసిందండి. అందరూ తలో చెయ్యి వేసి ఆమెకు 5,000 రూపాయలు సాయం చేయాలని అనుకున్నారు. అందరూ చకచక తోచినంత చందాలు వేసుకున్నారు. చేతనైనంత తమ శక్తి మేర డబ్బు కూడగట్టేశారు. అంతా కూడితే మొత్తం 4,900 పోగయ్యాయి. పర్లేదులే, ఈ మాత్రం పంపితే మిగిలిన 100 పాపం ఆ బామ్మగారే సర్దుకుంటుందని ఆ మొత్తాన్ని ఓ కవర్లో పెట్టి ఆ బామ్మగారికి పంపించేశారు పోస్టాఫీస్ వాళ్ళు గర్వంగా. పంపిన దగ్గర నుంచి ఆవిడ నుంచి రాబోయే ఉత్తరం కోసం అంతా ఎదురు చూడటం మొదలెట్టారండి. శుక్రవారం వచ్చింది, వెళ్ళింది. ఆ తర్వాత వారం ఉత్తరం తప్పక వస్తుందని భావించారు. అనుకున్నట్టే భగవంతుడి పేరుతో ఉత్తరం వచ్చింది. అంత ఆసక్తిగా గుమిగూడి ఒక చోట దాన్ని తెరిచి చూశారు.
ఆపదలో ఆదుకున్న భగవంతుడికి వేల వేల నమస్కారాలు. దేవుడా, నువ్వు దయతో పంపిన డబ్బు నాకు ముట్టింది. కొద్దిగా తక్కువ పడ్డా మొత్తం మీద అవసరం గడిచింది నాయన. డాక్టర్ గారు నా కళ్ళు బాగు చేశారు. చాలా తేటగా అనిపిస్తోంది ఇప్పుడు నాకు. నిన్నటి నుంచి మళ్ళీ నీ గూట్లో దీపం వెలిగిస్తున్నాను తెలుసా. అయితే ముసలి మొండాదాన్ని అనుభవంతో ఓ మాట నీకు చెబుతున్నాను విను నాయన. ఇది మనసులో పెట్టుకో. కొందరు దొంగ సచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ గురించే నీకు చెప్తాను. నువ్వైతే నేను అడిగిన 5,000 పంపించే ఉంటావు, కానీ ఈ పోస్ట్ ఆఫీసు దొంగ సచ్చిన వాళ్ళు ఉన్నారు చూడు నాయన, వీళ్ళు వెధవన్నారు వెధవలు. నువ్వేమో నా మీద జాలిపడి 5,000 డబ్బు పంపించావు కదా, వీళ్ళేమో తమ బుద్ధి పోనిచ్చుకోకుండా అందులోనే చిలక కొట్టుడు కొట్టారు నాయన. అందులో 100 నొక్కేశారు. వాళ్ళంతే, వాళ్ళ జిమ్మడ, వాళ్ళకి జన్మలో మారరనుకో, అది నాకు తెలుసు. ఎందుకైనా మంచిది, నువ్వు తెలుసుకుంటావని రాస్తున్నా. వాళ్ళు చేసిన తప్పులకు వాళ్ళు పైకి వచ్చిన తర్వాత తగిన శిక్ష విధించు, ఇది నా కోరిక. ఇట్లు నీ భక్తురాలు, నీ ప్రియ భక్తురాలు సుందరమ్మ. ఉంటా.